అస్మద్గురుభ్యో నమః. మంత్రులతో సమాలోచన చేసిన హిరణ్యకశిపుడు దానికి వారు విష్ణువు మనకు దొరికే అవకాశం ఉందని చెప్పగా క్రిందటి భాగంలో ఎలా ప్రయత్నం చేశారో చూద్దాం. ఎత్ర ఎత్ర ద్విజాః గావాః వేదాః వర్ణాశ్రమాః క్రియాః, ఎక్కడ ఎక్కడ వేదములు చదువబడుతూ ఉంటాయో, వేదకర్మలు ఆచరింపబడుతూ ఉంటాయో, ఎక్కడ గోవులు ఉంటాయో, ఎక్కడెక్కడ పతివ్రతలు ఉంటారో అలాంటి ప్రదేశాలకు వెళ్ళి వారిని హింసించండి అని ఆజ్ఞలు జారీ చేశాడు. వారు అదేవిధంగా చేయటంతో లోకం అంతా వానిచే బాధింపబడుతోంది. ఆ బాధలకు తట్టుకోలేక అందరూ విష్ణులోకానికి వెళ్ళి ప్రార్థించారు. ఆ సమయంలో స్వామికి ద్వారపాలకులుగా ఉన్నవారు సుముఖుడు, సుప్రతిష్ఠుడు అనేవారు. వారిలో సుముఖుడు దేవతలను చూచి, మీరు ఎప్పుడూ మీకు కష్టం వచ్చినప్పుడు స్వామిని మీకోసం నీవు వచ్చి కష్టపడు అని పిలవటం తప్ప బాగున్నప్పుడు ఏనాడైనా స్వామిని స్తోత్రం చేయటానికి వచ్చారా అని పరుషంగా మాట్లాడాడు. అదే సమయంలో స్వామి అక్కడ ప్రత్యక్షమయ్యి వారి మొరలను విన్నాడు. మనస్సు కరిగింది. అభయం ఇచ్చాడు స్వామి. అపి వరోర్జం హనిష్యే, వానికి ఎన్ని వరాలు ఉండనీయండి, వానిని నేను సంహరిస్తాను. అయితే సాధువులను ఎప్పుడైతే హింసిస్తాడో అప్పుడు నేను నిర్జిస్తాను అని చెప్పాడు పరమాత్మ. భగవంతుని కొరకే నేను అని అనుకునేవాడు ఎవడో వాడు సాధు పొంగవుడు. అలాంటి వాడు వానికి పుత్రునుగా పుడతాడు. ఆ పుత్రుని వాడు హింసించినప్పుడు నేను వచ్చిన వాడిని సంహరిస్తాను అని చెప్పి దేవతలను పంపించి వేచాడు. తరువాత సుముఖుని వైపు చూచి, నాలోకంలో బాధలలో ఉన్న వారిని చూచి అయ్యో అని మనసు కరిగి వారి బాధను పోగొట్టడానికి ప్రయత్నం చేసేవారు ఎవరో వారికే స్థానం. నీలాంటి వారు ఇక్కడ ఉండతగరు. నీవు వెళ్ళి భూలోకంలో పుట్టని ఆజ్ఞాపించాడు పరమాత్మ. ఏ హిరణ్యకశిపుని బాధలకు తాళలేక వారు వచ్చి మొరపెడితే నీవు వారిని క్షణకాలం ఆపుచేశావో ఆ హిరణ్యకశిపుని కొడుకుగా పుట్టు అని శపించాడు పరమాత్మ.
తత్పుత్రోభవ దుర్బుద్ధే. సుముఖుడు పరమాత్మ పాదాల మీద పడి, ఒకరి బాధను చూచి సంతోషించే స్వభావం నాది కాదు, కానీ మీ ఆనందానికి విఘాతం కలుగుతుందేమోనని దేవతలను క్షణకాలం ఆగమన్నాను. దయచేసి నన్నలా శపించవలదు. నేను దానవుని కొడుకుగా పుడితే ఆ బుద్ధులే ఉంటాయి, మరి చెడ్డ పనులు చేస్తాను. అలా కిందికి కిందికి దిగజారిపోవటమే జరుగుతుంది. అందుచే దయచేసి అలా నన్ను శపించకండి అని ప్రార్థించాడు శ్రీముఖుడు. దానికి భగవానుడు, శ్రీముఖ, నీ మీద అనుగ్రహమే కానీ ఆగ్రహము కాదు. నీ కారణముగా నేను ఆ లోకానికి వచ్చి హిరణ్యకశిపుని సంహరిస్తాను. నీవు అసుర బాలకుడవై నా క్రింది క్రిందికి వెళ్ళే బుద్ధులు నీకు ఉండవు. నా అధో అధో యాసి శాశ్వతం. భగవద్భక్తునికి ఉండాల్సిన గుణములే ఉంటాయి. కనుక నీవు నన్నే పొందుతావు అని చెప్పాడు భగవంతుడు. ఆ సుముఖుడే హిరణ్యకశిపునికి కొడుకుగా పుట్టాడు. హిరణ్యకశిపుడు ఎంత దుర్మార్గుడో ప్రహ్లాదుడు అంత మంచి నడవడిక కలిగిన వాడు. ఎం సాధుగాథ సదసి రిపవోపి సురాన్ నృప ఉపమానం ప్రకుర్వంతి. దేవతల సభలలో ఎప్పుడైనా మంచివారు ఎలా ఉండాలి, భక్తులు ఎలా ఉండాలి అని చర్చ వస్తే ప్రహ్లాదుడిలా ఉండాలి అని దేవతలు కూడా అంటారట. అసురుడైనప్పటికీ దేవతలు ప్రహ్లాదుడినే ఉదాహరణగా చెప్తారు. అట్లాంటి మంచి గుణములు కలిగినవాడు ప్రహ్లాదుడు. కారణం, ప్రహ్లాదుడు ఆ గర్భ వైష్ణవుడు. తల్లి గర్భంలో ఉండగానే విష్ణుభక్తి కలిగినవాడు. హిరణ్యకశిపుని భార్య పేరు కయాతువు. ఈమె గర్భవతిగా ఉన్నప్పుడు హిరణ్యకశిపుడు లేని సమయంలో ఆమెను నిర్బంధించి సంహరిద్దామనుకున్నాడు ఇంద్రుడు. నారద భగవానుడు దారిలో కనపడి ఇంద్రుడిని అడిగాడు, ఎందుకు ఆమెకు తీసుకెళ్తున్నావు అని. హిరణ్యకశిపుని బాధలే భరించలేనివిగా ఉండగా ఈమెకు ఇంకెంత దుర్మార్గుడు పుడతాడో, అందుకని ఈమెను సంహరిద్దామని తీసుకెడుతున్నాను అని చెప్పాడు ఇంద్రుడు.
ఇంద్ర, ఈవిడకు పుట్టబోయే బిడ్డ వలననే హిరణ్యకశిపుని బాధల నుండి నీకు విముక్తి లభిస్తుందని ఆమెను తన ఆశ్రమానికి తీసుకుని వెళ్ళి నారాయణ వైభవాన్ని వినిపిస్తూ ఉంటే ఆమె గర్భవతి అయి ఉండటం చేత పడుకుండి పోవటం చేత ఆ గర్భంలో ఉన్న శిశువు నారద భగవానుడు చేసిన ఉపదేశాన్ని అంతటినీ విని మహాజ్ఞాని అయి జన్మించాడు ప్రహ్లాదుడు. అందరితో చేరి ఉన్నప్పటికీ మామూలు ఆటపాటలతో కాలం గడిపేవాడు కాదు ప్రహ్లాదుడు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి.